ఎన్టీఆర్ సర్కిల్లో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అభిమానులు కేక్ కటింగ్ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు అమీర్ బాబు మాట్లాడుతూ, తాత స్వర్గీయ ఎన్టీ రామారావు, తండ్రి నారా చంద్రబాబు నాయుడు పార్టీ అభివృద్ధికి కష్టపడ్డారని అన్నారు. ఆ బాటలోనే నారా లోకేష్ కూడా కార్యకర్తలకు అండగా నిలిచి కష్టపడిన వారికి గుర్తింపు ఇవ్వాలన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మా యువ నాయకులు, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, అలాగే విద్యాశాఖ మాత్యులు, యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన శుభ సందర్భమున ఆయన 42వ సంవత్సరం పూర్తి చేసుకొని 43వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మన కడప నగరంలో ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర విగ్రహం దగ్గర ఆయన జన్మదిన శుభ సందర్భమున కేక్ కట్ చేయడం జరిగింది. కార్యకర్తలు, నాయకులు అందరితో కలిసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నారా లోకేష్ గారు రాబోయే రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఉజ్వల భవిష్యత్తు, ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తు కల్పించేలో భాగంగా మన లోనే ఆయన యొక్క మన చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్న దారిలో ఆయన్ను మార్గదర్శిగా తీసుకొని ఆయన ముందుకు పోతున్నందుకు మనమంతా కూడా ఆయన బలం చేకూర్చి రాబోయే రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి నాయకుడుగా, ఈ ఆంధ్ర రాష్ట్రానికి మొత్తం భారతదేశంలోనే గుర్తింపు ఏ విధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో ఏ విధంగా గుర్తింపు తెచ్చుకున్నారో అదే విధంగా మా యువ నాయకుడు నారా లోకేష్ గారు రాబోయే రోజుల్లో మొత్తం భారతదేశంలో కాకుండా ప్రపంచ స్థాయిలో ఒక మంచి నాయకుడుగా ముందుకు సాగుతారని చెప్పి కూడా మాకు పూర్తిగా ఆయన పైన నమ్మకం ఉండాలి. ఆయనకు ఆయురారోగ్యాలు కల్పించాలని ఆ అల్లాను భగవంతుని ప్రార్థిస్తూ ఇటువంటి జన్మదినాలు ఇంకా ఆయన 1000 సంవత్సరాలు చేసుకోవాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.